మగి గుడ్లు తింటాను వా. చూడండి మగి తల్లి, ఇది మాత్రం అట్లాగే ఉందన్నమాట అలవాటు. ఇవి వచ్చేసి నాటుగుడ్లు మా మా ఆయన తెచ్చాడు అనమాట అప్పుడే. అయితే మ్యాగీ తల్లి గమ్ముగా ఉంది. తింటావా నువ్వు? తింటావా? కానీ కొట్టిపోసి దాన్ని గుడ్డుని కొట్టి గిన్నెలో కానీ పోస్తే తింటది. బట్ ఇలా ఉంటే మాత్రం తిందనమాట. అంటే భయమో లేకపోతే ఏమో తెలియదు కానీ అట్లా అయితే తిన్నది ఎప్పుడు. అంతేనా? అంతేనా మగి? షెక్కింది నాన్న. వరే గుడ్డమ్మ నువ్వు, వరే గుడ్డు, వరే గుడ్డమ్మ మగి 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 కూర్చో. ఏమి ఏమి గుడ్డు కావాలా నీకు? ఎగ్ కావాలా? ఎగ్ కావాలా? ఇష్టమా నీకు? నీకు ఇష్టం కదా తినవు. చూడండి తిందో అంతే, అట్లా కామ్గా ఉంటుంది అనమాట.
యాడంటే చేసినావా దిగబడింది కాలేజీ
అంటే కొట్టి గిన్నెలో పోస్తేనే తింటా బంగారం, అంతేనా?
గేదెలు గేదెలు పోయి సిమ్ పెట్టేసుకున్నాం తోటలోకి.
ఇటు మలుకో, ఇటు మలుకోమ్మా, ఇటు మలుకో.
ఆ దిగబడి నాలుగు గేదెలు పోయి
ఆయ్ తింటావా గుడ్డు నువ్వు?
బండి
షేకే. ఇదన్నమాట నాటుగుడ్లు. ఒక మూడు ఒక మూడు పెట్టలు అయితే ఉన్నాయి కదా, అవి పెట్టిన గుడ్లు అనమాట ఇవి.
యాడికి
మగి మగి తల్లి గుడ్లు ఉడకబెట్టి పెట్టేదా?
అదే
ఉడకబెట్టి ఒక గుడ్డు పెడతా నీకు, మిగతా ఏకవ పెడతా. ఉడకబెట్టి పెట్టేదా నీకు?
చెప్తాలే, అది చేతిలో
మ్యాగీ నా కీర్తికి. కీర్తి ఈరోజు కీర్తి స్కూల్కి వెళ్ళింది కదా, అంటే ఇంకా తెలియదు అనమాట మ్యాగీని తీసుకొస్తున్నాం అని. ఇంకా సడన్గా చూసి సర్ప్రైజ్ అవుద్ది కదా. మగి కీర్తిని చూడవా నువ్వా?
ఈరోజైతే లేదు, ఈ రోజైతే లేదు.
చూడవా కీర్తిని? మగి కీర్తిని చూడవా? చూడవా? చూడవా నాన్న?
సరే.
దొంగ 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 పెట్టేస్తుంది గుడ్ల. అంటే గుడ్లు తినదు చూడండి. ఇది మాత్రం యాజ్ it is ఎలా ఉందో అలాగే అప్పుడు ఎలా ఉందో గుడ్లు ముందు పెట్టినా తినకుండా అట్లాగే ఉంది అని చూపించడానికి వీడియో అయితే చేశాను అనమాట. అంతే కదా. మా ఆయన వెళ్తా ఉంటే చూస్తా ఉందనమాట, యాడ వెళ్ళిపోతాడో అని. నన్ను వెళ్తే నన్ను తీసుకోపో ఊరికి అన్నట్టు చూస్తా ఉంది అది. అవునా? అది చూస్తా ఉంది. ఏంద్రా ఏంద్రా అంటది కదా, అది అది కూడా ఆపేసింది అది అనడం. మా ఆయన వెళ్ళిపోయినాక అవాక్కలు చూసుకుంటా ఉంది. ఒరే ఏంద్రా రే రే మగి ఆయన తెలిపాడు, ఇంకా తిట్టుకుంటా ఉంది. ఎందుకని వచ్చేసాడా?
వద్దు.
మాగి ఎవరు కాడ ఉంటావు? మాగి ఎడా కూర్చో.
ఏడ్రా ఏడ్రా
మాగి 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 ఎడ కూర్చోవాలి నువ్వు? మాగి ఎవరు కాడొద్దు, ఎవరు వద్దు నాకు.
నాకే రా సరే.
మాగి మాగి మాగమ్మ ఆయ్ ఆయ్ ఎడరా చెప్పు. ఇదా ఇదా అమ్మ అది వెరీ గుడ్. మగి మగి అప్పుడంటే నేనే మ్యాగీ చూసింది. ఏం పల్లయ్య ఏం పల్లయ్య నేనేగా చూసిందా? ఏం పల్లయ్య ఏం పల్లయ్య ఇద్దరినీ కాల్ చేస్తున్నా బంగారం. ఓ ఓ నాన్న
బెడ్లో కూర్చోకుండా
ఏమే ఏమే ఏం చెప్పు చెప్పు
సెకండ్
ఏమే చెప్పు. లే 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 నాన్న లే. ఏమే కొట్టేస్తా కొట్టేసి మాగిని కొట్టేసి. షేకండ్ లీ నాన్న, నువ్వు అడుగు. షేకండ్ షేకండ్ నాకి నాకి నాకు ఇచ్చింది.
సెకండ్ మ్యాగీ
అయ్య మ్యాగీ దాక్కుంటున్నావు ఎందుకురా? దాక్కుంటున్నావు ఎందుకా? ఎందుకురా? నువ్వే పెద్ద బూచివే, నువ్వే దాక్కుంటున్నావా? ఓయబ్బో ఓయబ్బా ఓయబ్బో మ్యాగీ ఓయబ్బో మ్యాగీ మ్యాగీ ఎక్కువ రొప్పుతుంది ఎక్కువ అప్పట్లా కాకుండా. అప్పుడు కొంచెం లైట్గానే రొప్పేది కదా,
వచ్చినప్పుడు ఇంట్లో రప్పుతా
ఇంటికాడ రొప్పట్లేదా? ఏమి ఏడుకొచ్చాక నన్ను చూసా బాగా యాంగ్రీ అయ్యా, యాంగ్రీ పడుకునింది. అమ్మి ఫ్యాన్ కావాలి, ఏసీ కావాలి. ఊరికాడ ఏం చేస్తున్నావు? నన్ను మగి
మెట్లెట్టుకునేది మెట్లో మెట్లెట్టుకునేది
మగి లే ఇంకలే కూర్చో అమ్మా కూర్చో. లే నువ్వు నువ్వు అన్నీ మర్చిపోయావు. లే పైకి లే లే మగి లేయి. ఏం నేర్పించేది ఇంకా? దీని మైండ్ అంతా ఖరాబ్ చేసేసారు మీరా? అవును, అది అసలు చెప్పినట్టు ఏడ్ చేస్తుందా? లే అంటే లేసేది, కూర్చో అంటే కూర్చునేది, షేక్ అంటే అడిగితే ఇచ్చేది. ఏదే షేక్ అండ్ ఇలా? ఏం పనులయ్యా ఏం పనులయ్యా నువ్వు చేసినట్టే అన్ని మర్చిపోయి వచ్చినావు దొంగవి. వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంది చూడు. మాగి యాడికి పోవు నువ్వు? డాడీతోనే వెళ్ళిపోతున్నా. యాడికి పోవు నువ్వు? యాడికి పోవురా? రై బాయ్ కూర్చో కూర్చో పడుకో పడుకో నాన్న. దా ఊరే ఊరే యాడికి వెళ్ళాలిరా నువ్వా? ఏంది మ్యాగీ ఏంది? ఇంట్లో డాడీతోనే ఉండే మళ్ళీ డాడీతోనే తిరుగుతున్నావే.
దా ఎక్కు ఉయ్యాలకు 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 ఎక్కు ఎక్కు ఎక్కు.